శ్రీ ఉమా మార్కండేయ పురోహిత సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఉమా మార్కండేయ ఘాట్లో శనివారం భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. ఆయన స్వయంగా భక్తులకు ఆహార పదార్థాలను వడ్డించారు. ఈ సందర్భంగా శ్రీ ఉమా మార్కండేయ పురోహిత సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ గత 36 సంవత్సరాలుగా ప్రతి ఏటా కార్తీక మాసం చివరి రోజున పోలీస్ వర్గం ముగిసిన మరుసటి రోజు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. తమ సంఘం పూర్వీకులు పెద్దలు ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని పురోహితులు దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగిస్తున్నామని తెలిపారు. సుమారు 5 నుంచి 6 వేల మంది భక్తులు విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మార్కండేయేశ్వర ఆలయం మాజీ చైర్మన్ ఎన్నమూరి దీపు, మండవెల్లి శివ తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి అన్న ప్రసాదాన్ని వడ్డించారు. పురోహిత సంఘం ప్రతినిధులు పెద్దలు పాల్గొన్నారు.
శ్రీ ఉమా మార్కండేయేశ్వర పురోహిత సంఘం గత 36 ఏళ్ళ నుంచి వ్యవస్థాపన అయిందండి. ఇది అప్పటి నుంచి కూడా పూర్వం పెద్దలు మా యొక్క పూర్వీకులు ఇందులో అధ్యక్షులుగాను సెక్రటరీలుగాను ఉండి పురోహితులందరినీ కూడా ఒక తాటి మీద నడిపించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో పుష్కరాలు అలాగే అనేక రకాలైనటువంటి విధి విధానాలు ఏర్పడే విధానంలో 50 మంది పురోహితులకి కూడా మంచి జరగాలి, పురోహితులందరూ ఒక తాటి మీద ఉంటే వారికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఉమా మార్కండేయేశ్వర పురోహితం తీర్థక్షేత్ర పురోహితం కింద వ్యవస్థ కింద స్థాపించారు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రెసిడెంట్ సెక్రటరీలను ఎన్నుకోవడం అలాగే కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతూ వస్తుంది. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయి ఏంటంటే కార్తీక మాసం అయిన తర్వాత అందరికీ కూడా వన సమారాధనలు ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా అందరికీ కూడా భక్తులందరికీ కార్తీక భక్తులందరికీ కూడా సమారాధన చేయాలని చెప్పి సదుద్దేశంతో ఈ యొక్క పురోహిత సంఘం అంతా కూడా నిన్నటి రోజున అంటే పోలీసు వర్గం అయిన రోజున వచ్చి డొనేషన్స్తోనూ మా పురోహితులందరూ కూడా తలో ఇంత వేసుకుని దాదాపు 5-6 వేల మంది దాకా ప్రతి సంవత్సరం కూడా పోలీసు వర్గం వెళ్ళిన మరుసటి రోజు అన్నసమారాధన చేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి చుట్టూ ఉన్నటువంటి వర్తకులు, వ్యాపారస్తులు, అలాగే ఈ నదికి వచ్చినటువంటి తీర్థక్షేత్రంలో స్నానం చేసినటువంటి భక్తులు, పురోహితుల యొక్క సహాయ సహకారాల వల్ల దాదాపు చాలా ఘనంగా ప్రతి సంవత్సరం కూడా 5-6 వేల మందికి అన్నప్రసాద వితరణ అవుతుందండి. ఈ యొక్క ఉద్దేశంలో ముఖ్యంగా చెప్పుకోవడం ఏంటంటే కార్తీక మాసం అయిన తర్వాత ఈ యొక్క సమారాధన జరగడం అనేది చాలా విశేషంగా రాజమండ్రి అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో పురోహితులందరూ కలిపి ఈ యొక్క సమారాధన చేస్తున్నారు. అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.